ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
శివాలయంలో
గోడ కడుతున్నాం.
గోడ ఈరోజు ఉత్తరం దిశ దాదాపు గజం పైచిలుకు పూర్తి కావచ్చింది. రెండు వైపులా ఇది వరకు నిర్మాణం చేశాం. ఈరోజు ఒక చిన్న పక్షి పిల్ల వచ్చింది. ఒక బకెట్లో పెట్టి పెట్టినాం. కింద ఉంటే వేరే కుక్కలు కానీ ఇంకేదైనా గద్దలు కానీ వస్తాయని వాళ్ళ అమ్మ వచ్చి దానికి భోజనం తినిపించింది. చిన్న బకెట్లో కట్టి ఇక్కడ కట్టేసినాం. ముట్టకు దాన్ని ఏమనకు.
ఇక్కడనే షిట్టు పోయింది.